ఇరవై నాలుగు గంటలు అంగన్వాడీ నిరవధిక నిరాహార దీక్షల్లో భాగంగా సిఐటియు ఆధ్వర్యంలో పార్వతీపురం మన్యం జిల్లా అంగన్వాడీలు కలెక్టర్ కార్యాలయం ముందు జానపద సాంప్రదాయ నృత్యాలతో నిరసన తెలిపారు.
ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ ప్రయోగించిన చట్టం అది. ఆ చట్టం అంగన్వాడీలకు వర్తిస్తుందా లేదా అనేది సమస్య. మనకైతే ఎస్మా చట్టం వర్తించదు. ఎవరికి ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండి, అలాగే ప్రభుత్వంలో అత్యవసర సేవలు అంటే త్రాగునీరు, అలాగే పాలు ఇలాంటివి సరఫరా చేసే కొన్ని విభాగాలకు సంబంధించినటువంటి ప్రయోగించాల్సిన చట్టం. కానీ అలాంటి అత్యవసర పరిస్థితులు మన దేశంలో, మన రాష్ట్రంలో లేవు. కానీ ఈరోజు ప్రజా పోరాటాన్ని అణచివేయడం కోసం ఈ చట్టాన్ని రాష్ట్రంలో ప్రయోగించాడు. ఈ చట్టం ప్రయోగించి మనల్ని భయపెట్టాలన్న ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. అయినప్పటికీ ఈ రోజు వరకు అంగన్వాడీలు భయపడే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం ఇలాంటి మొండి వైఖరిని విడనాడి తక్షణమే అంగన్వాడీలు కావచ్చు, మున్సిపల్ కార్మికులు కావచ్చు, సమగ్ర శిక్ష ఉద్యోగులు కావచ్చు, ఎవరైతే పోరాడుతున్నారో తమ న్యాయమైన సమస్యల కోసం ఆ సమస్యల పరిష్కారం చెయ్యాలి తప్ప ఇలా బల ప్రయోగాలు చేసి నిర్బంధాన్ని ప్రయోగించి ఆ కార్మికుల్ని ఉద్యోగం అణచివేయడం సాధ్యం కాదు. కాబట్టి ఇలాంటి చట్టాన్ని ఉపసంహరించుకోవాలని ఈరోజు ఇప్పటికే సిఐటి ఈరోజు నిన్న అంగన్వాడీ యూనియన్గా ఆ జీవో నంబర్ రెండు దగ్ధం చేశాము. సిఐటియుగా ఇప్పుడు ఆ నాలుగు రోడ్డు జంక్షన్లో దగ్ధం చేయడం జరిగింది. ఒకటి మాత్రం వాస్తవం, ఇలా ఎస్మా చట్టం ప్రయోగించి లేకపోతే టెర్మినేషన్ చేస్తామని భయపెట్టి ఒక్కరికి ఈ రాష్ట్రంలో ఉద్యోగాన్ని ఎంతవరకు తీయలేకపోయింది ప్రభుత్వం. కాబట్టి మనం భయపడక్కర్లేదు. ఇలాంటి చట్టాలను కొత్త కాదు. గాంధీ మహాత్ముడు స్వాతంత్రం సంపాదించింది ప్రజాస్వామ్యంగా, ప్రజల యొక్క వాక్ స్వాతంత్ర్యం మనకుంది చట్టంలో. కానీ ఆ స్వాతంత్రాన్ని కూడా హరించే పద్ధతిలో ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇలాంటి భయపడాల్సిన పని లేదు. ఇలాంటి చట్టాలు ప్రయోగించి నిర్బంధాన్ని ప్రయోగించిన ప్రతి సందర్భంలో కూడా కార్మికులు, ఉద్యోగులు పోరాడే వాళ్ళు విజయం సాధించారు తప్ప ప్రయోగించిన వారు విజయం సాధించలేదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎలాంటి భయపడకుండా, ఎలాంటి అపోహలకు తావు లేకుండా మనం ఉద్యమాన్ని కొనసాగి.
मेरे ना, मेरे ना, मेरे ना, मेरे ना, मेरे ना।